హలో అండి, ఈరోజు నేను మీకు కొన్ని రకాల మొక్కలు అయితే చూపిస్తున్నాను. ఇది కొత్తిమీర మొక్క. రోజు మార్నింగ్ నీళ్ళల్లో కొత్తిమీర ఆకుల్ని వేసుకొని తాగితే మన హెల్త్కి ఎంతో మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఇది తులసి మొక్క. ఈ కుండీలో కూడా ఇగో చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. ఇక్కడ పెద్ద ప్లాంట్ ఉన్నది, తీసేసాం. చిన్న చిన్న ఆకులు మొక్కలు వస్తున్నాయి చిన్నవి. రోజు తులసి నీళ్ళ వాటర్ తాగితే కూడా మన హెల్త్కి ఎంతో మంచిది. నెక్స్ట్ వచ్చేసి తమలపాకు మొక్క. ఇప్పుడే ఆకులు వస్తున్నాయి, ఇంకా తీగ పెద్దది అవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి బెండకాయ మొక్క, చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. ఇది ఒక్కటే కాదు, 2-3 ఉన్నాయి. ఇది ఒక్కటి. నెక్స్ట్ ఇది ఇక్కడ ఒకటి, 4-5 చెట్లు ఉన్నాయి మొత్తానికి. గోంగూర మొక్క చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు. ఇలాంటి ఒక్క మొక్క మన ఇంట్లో ఉంటే చాలు కూర చేసుకోవడానికి. ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా నీట్గా ఉన్నాయి, పురుగులు పట్టకుండా. ఇక్కడ ఒక పుదీనా మొక్క. నెక్స్ట్ ఇది మందార మొక్క. ఒక కొమ్మ వేశారు, ఎంత చిగురు వచ్చిందో చూడండి, సూపర్గా ఉంది కదా. ఎర్ర మందారం ఇది, ముద్ద మందారం, ఎర్ర మందారం. చామంతి మొక్క ఇక్కడ ఒకటి ఉంది. గోంగూర మొక్క ఇది వచ్చేసి ఒక్కటే, ఎన్ని చీలలు వచ్చాయో చూడండి. ఒక్కటే నాటుకుంటే చాలు. ఇక్కడ గొంగరాల మొక్క ఇక్కడ ఒకటి ఉంది. ఇది ముద్ద మందారం, ఇది వేరే మందారం, సపరేట్ పెద్ద మందారం. దీనికి చిన్న మొగ్గ అయితే వస్తుంది చూడండి. మందారం సపరేట్ పెద్ద మందారం, దీనికి చిన్న మొగ్గ అయితే వస్తుంది చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 4-5 మొగ్గలు అయితే వస్తున్నాయి. ఈ చెట్టు కూడా ఫ్రెష్గా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి, ఈ మొక్క పేరేంటో నాకు తెలియదు. దీని మీద ఎల్లో కలర్ పూలు సేమ్ రోజేలాగే కాస్తాయి. కొత్తగా నాటాము. ఈ మొక్కకి పూలు వచ్చినప్పుడు తెలుస్తుంది ఏ పూలో ఏంటో అని. ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇది సేమ్ అలాంటి మొక్కే. ఇక్కడ కూడా బెండకాయ మొక్కలు ఉన్నాయి. ఇది రోజ్ ప్లాంట్. బాహు, దీనికి ఎన్ని మొగ్గలు వచ్చాయో చూడండి.
1 2 3 4 5 6 7. ఇది వచ్చేసి చిట్టి గులాబీ. అసలు ఎన్ని కొమ్మలు వచ్చాయో చూడండి, ఎన్ని మొక్కలు వచ్చాయో ఒక్కదానికే. ఇది వచ్చేసి బ్రింజల్ మొక్క, వంకాయ. దీనికి పూతలు కూడా వచ్చాయి, కాయలు కూడా కాసాయి. ఇగో కాయలు చూడండి, తెల్ల వంకాయలు. ఇక్కడ ఒకటి, ఇగో కర్రీకి సరిపోతాయి అన్ని కాయలు వచ్చాయి. ఎంత పెద్ద కాయో. ఇక్కడ ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి చిక్కుడుకాయలు తీగ. ఇది దీనికి ఇలా పాదులేసి సెట్ చేయడమే. ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పురుగు లేదు ఏం లేదు. తర్వాత ఇది వచ్చేసి సొరకాయ తీగ. కాయలు ఇప్పుడే కాయవు, కొంచెం లేట్గా కాస్తాయి. అన్నిటికన్నా మేలు జిల్లేడు మొక్క, తెల్ల జిల్లేడు మొక్క. దీనికి చూడండి కాయలు కూడా వచ్చినాయి. ఇది ప్రహరీకి బయటే ఉంది. ఓకే అండి, ఇలాంటి కొన్ని మొక్కలు మన ఇంటి ముంగులు ఉంటే మన ఫ్యామిలీకి సరిపోతుంది. అసలు చూడండి మొక్కలు ఎలా ఉన్నాయో. ఇంకొక విషయం చెప్పాలి, ద్రాక్ష పండ్లు దీని ఇక్కడ గింజలు వేసారంట. ఇది ద్రాక్ష పండ్ల మొక్క మరి ఏంటో పెద్ద అయిన తర్వాత చూడాలి. మేమైతే అదే అనుకుంటున్నాం. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.